దుష్టుడ అనాచారుడ దుష్టచరిత్రుడను చాలా దుర్బుద్ధిని నే నిష్ఠ నిన్ను గొల్వనేరని కష్టుడను ననుగావు కావు కరుణను కృష్ణ. దుష్టుణ్ణి, దుర్మార్గుణ్ణి, అనాచారుండ ఆచారం లేనివాణ్ణి, దుష్టచరిత్రుడను, నా కథ ఎవరైనా వింటే ఇంత పనికిమాలినవాడా అని అందరూ దూషించేంతటి పనికిమాలిన చరిత్ర నాది. దుర్బుద్ధి, నా బుద్ధిలో నిశ్చయాలు ఎప్పుడూ కూడా చెడు వైపునే మొగ్గు చూపుతాయి తప్ప మంచి వైపు మొగ్గు చూపవు. పోనీ నిన్నేమైనా నిష్ఠగా సేవ చేస్తానా? నీ సేవ చెయ్యనటువంటి వాడిని, కష్టాల్లో పడిపోయినాను. శ్రీకృష్ణ దయతోటి నన్ను రక్షించవయ్యా, రక్షించు అని ఒక భక్తుడు అంటే కృష్ణ శతకారుడు ప్రార్థన చేస్తున్నాడు. దుష్టుడ అనాచారుడ దుష్టచరిత్రుడను చాలా దుర్బుద్ధిని నేనిష్ట నిను గొల్వనేరని కష్టుడను ననుగావు కావు కరుణను కృష్ణ. అంటే దుర్మార్గంగా ఉండకూడదు, ఆచార సంపత్తి కలిగి ఉండాలి. తన గురించి ఎవరైనా ఆలోచించినప్పుడు తన చరిత్రలో దోషాలు ఎంచి చూపేటట్లుగా ఉండకూడదు. తను తీసుకునేటువంటి నిర్ణయాలన్నీ సక్రమమైన నిర్ణయాలుగానే ఉండాలి. ఆ పైవన్నీ ఎలా ఉన్నా భగవంతుణ్ణి నిష్ఠగా కొలిచేటువంటి స్వభావం ఉంటే భగవంతుడు కాపాడుతాడు కనుక భగవంతుని యందు నిష్ఠ కలిగి ఉండాలి. అవి ఇవి లేకపోతే కష్ట పరంపరలు వస్తాయి సుమా. ఆ దశలో భగవంతుణ్ణి ప్రార్థన చేయడం కంటే వేరే మార్గమేమీ లేదు అనేదాన్ని మనకిక్కడ స్పష్టం చేసి చెప్పారు.